హాయ్ ఫ్రెండ్స్, పదమూడవ అధ్యాయంలో మాయ యొక్క అనంత శక్తి గురించి చెప్పుకున్నాం. ఇప్పుడు భీమాజీ పాటిల్ గురించి చెప్పుకుందాం. పూనా జిల్లా జున్నర్ తాలూకు నారాయణగాం వాస్తవ్యుడైన భీమాజీ పాటిల్ పంతొమ్మిది వందల తొమ్మిదవ సంవత్సరంలో తీవ్రమైన ఊపిరితిత్తుల రుగ్మతకు గురయ్యాడు. తుదకు అది క్షయవ్యాధిగా పరిణమించింది. అన్ని రకాల ఔషధాలు వాడాడు, కానీ ప్రయోజనం లేదు. ఇక ఆశలన్నీ వదులుకొని, ఓరి భగవంతుడా, ఇకన నీవే నాకు దిక్కు అని ప్రార్థించాడు. మన పరిస్థితులు బాగుండే వరకు మనం భగవంతుని గురించి ఆలోచించం, కానీ కష్టాలు మనల్ని ఆవరించినప్పుడు మనం భగవంతుని గుర్తుకు తెచ్చుకుంటాం. అట్లనే భీమాజీ కూడా భగవంతుణ్ణి స్మరించాడు. ఆ తరువాత తన ఆరోగ్య విషయమై బాబా భక్తుడైన నానా సాహెబ్ చాందోర్కర్తో సలహా చేయవలనని ఆలోచన కలిగింది. వెంటనే జబ్బు యొక్క వివరాలు తెలియజేస్తూ ఒక ఉత్తరం రాశాడు. బాబా పాదాలపై పడి బాబాను శరణు వేడుకొనుట ఒక్కటే ఆరోగ్యానికి సాధనమని నానాసాహెబ్ చాందోర్కర్ చెప్పారు. అతడు నానాసాహెబ్ సలహాపై షిరిడీకి వెళ్ళడానికి అన్ని ఏర్పాట్లు చేసుకున్నాడు. అతన్ని షిరిడీకి తెచ్చి మసీదులో ఉన్న బాబా ముందు కూర్చోబెట్టారు. నానాసాహెబ్, శ్యామ కూడా అక్కడే ఉన్నారు. ఆ జబ్బు అతని గత జన్మ పాపకర్మల ఫలితమని, అతని విషయంలో నేను జోక్యం చేసుకోనని బాబా చెప్పారు. కానీ అతను మిక్కిలి బాధతో వేడుకొనేసరికి బాబా ఇలా అన్నారు: ఊరడిల్లుము, నీ ఆతురతను పారద్రోలుము, నీ కష్టములు గట్టెక్కినవి. ఎంతటి పీడ బాధలున్నవారైనా ఎప్పుడైతే ఈ మసీదు మెట్లు ఎక్కుదురో వారి కష్టాలన్నీ నిష్క్రమించి సంతోషానికి దారితీయును. ఇచ్చటి ఫకీరు మిక్కిలి దయార్ద్ర హృదయుడు, వారి రోగాన్ని తప్పక బాగుచేయును. ఈ ఫకీరు అందరినీ ప్రేమతో దయతో కాపాడును అని బాబా చెప్పారు. ప్రతి ఐదు నిమిషములకు రక్తం కక్కుచు ఆ రోగి బాబా సముఖమున ఒక్కసారైనా రక్తం కక్కేవాడు కాదు. బాబా అతన్ని దయతో కాపాడెదను అని అభయమిచ్చిన వెంటనే రోగము నయమైంది. అతన్ని భీమాబాయి ఇంట్లో బస చేయమని బాబా చెప్పారు. భీమాజీ వంటి రోగికి ఆ ఇల్లు సదుపాయమైనది కానీ ఆరోగ్యకరమైనది కానీ కాదు. కానీ బాబా ఆజ్ఞ జవదాటరానిది. అతడు షిరిడీలో ఉన్నప్పుడు బాబా అతనికి రెండు స్వప్నానుభవాలు ఇచ్చి అతని రోగాన్ని కుదిర్చాడు.
మొదటి స్వప్నంలో అతను ఒక పాఠశాల విద్యార్థిగా పద్యాలు కంఠోపాయం చేయలేకపోవడం వల్ల క్లాసు ఉపాధ్యాయుడు దెబ్బలు కొట్టినట్లు కనిపించింది. రెండవ స్వప్నంలో అతని ఛాతి మీద పెద్ద బండను వేసి కిందకు మీదకు తోయుటచే మిక్కిలి బాధ అనుభవించాడు. స్వప్నంలో పడిన ఈ బాధలతో అతని జబ్బు నయమై ఇంటికి పోయెను. ఆ తర్వాత అప్పుడప్పుడు షిరిడీకి వచ్చేవాడు. బాబా తనకు చేసిన మేలు జ్ఞప్తి అందుంచుకొని బాబా పాదాలపై సాష్టాంగ నమస్కారాలు చేసేవాడు. బాబా తన భక్తుల వద్ద నుంచి ఏమీ కాంక్షించేవారు కారు. వారికి కావలసిందేమన్నా భక్తులు తాము పొందిన మేలును జ్ఞప్తి అందించుకొని అచంచలమైన నమ్మకమును భక్తిని కలిగి ఉండడమే. మహారాష్ట్ర దేశంలో నెలకు ఒకసారి, పక్షానికి ఒకసారి కానీ సత్యనారాయణ వ్రతం చేయుట సాంప్రదాయం. కానీ భీమాజీ పాటిల్ ఆ సత్యనారాయణ వ్రతానికి మారుగా కొత్తగా సాయి సత్యవ్రతమును తన ఊరు చేరిన వెంటనే ప్రారంభించాను ప్రారంభించను. ఇదండి భీమాజీ పాటిల్ తాలూకా కథ.